ఈరోజు గురువారము, చికెన్ తీసుకుందాం. చికెన్ షాప్కి వెళ్తున్నా, చూద్దాం. అంటే ఇక్కడ ఫ్రేజర్ కోళ్ళు దొరుకుతాయి, అందుకనేసి ఫ్రెష్ బతుకున్న కోడి తీసుకుందాము. సలామతుల్లా బరకాత్. కైసే హో కలాం భాయ్? చికెన్ షాప్కి వచ్చాము, చూద్దాం ఎంత నాకు. అస్సలాము అలైకుం అమ్మి.
هلا حبيبني.
హలా అమ్మి. అత్ని వాహెద్. చూద్దాం, చిన్న చిన్నగానే కనిపిస్తున్నాయి. చూద్దాం ఏదో ఒకటి ఎంతలో పడుతుందో. గుడ్లు కూడా పెడతాను. ఇవి ముద్దురు కోళ్ళు, బాతు కూడా ఉంది.
2 كيلو.
2 కిలో زين. సలాం. ఇది తాజా కోళ్ళు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడికి వచ్చి తీసుకున్నాను అనమాట కోళ్ళు. సో ఒక పత్తాయను టీ కాఫీ ఏదన్నా తీసుకుందాం. అస్సలాము అలైకుం. కైసే హో? హలో. ఇది ఒకటి తీసుకుందాం. एक पेप्सी भी पकड़ लेना उसमें, छुट्टा दे देना सर प्लीज़. ఇక్కడ కూర్చోన్నారు కదా, ఒక పెప్సీ కూడా తీసుకుందాం. పెప్సీ లేదు, కోక్ తీసుకుందాం. ఇది రావడానికి కాస్త టైం పడుతుంది. పాపం ఎండలో రోడ్ల మీద పనిచేస్తాడు అతను. చల్లగా ఒక పెప్సీ అది తీసి ఇచ్చేస్తే తాగుతాడు. Thank you, జజాకుముల్లా. हाँ कलामिया, ये जो मैं कोका कोला उठा ले। ये मोबाइल पे है ना, मैं फजल में।
شكرا يا مدير، شكرا.
شكرا.
بارك الله فيك.
అయ్యో అయ్యో, ఇది మన కోడి.
ألف شكر يا حجي. جزاك الله خير.
అల్లా ఇసల్లం అమ్మి, అల్లా ఇసల్లం. ఇవి చూసావా, ఇవి ముదురు కోళ్ళు అండి. ఇవి ఒక్కొక్కటి 4-5 కిలోలన్నా పడుతుంది. ఇది కాస్త రేటు తక్కువలో ఇస్తారు. అది వచ్చేసి కిలో దినారు ఇక్కడ డబ్బులు. ఇవి చూడండి, ఇది 7-7 కిలోల దాకా పడుతుంది. Kuwait లో తాజా కోళ్ళు పడతాయి. ఈయన మన కలాం బై. లైకం సలాం. బాతులు కూడా ఉన్నాయి, తెల్ల బాతు ఒకటి, నల్ల బాతు ఒకటి. ఇది ఒకటి పీసులు లెక్కన ఇస్తారనమాట. 5 దినార్లు ఒకటి. ఇది నేను ఎప్పుడూ తినలేదు, ఇండియాలోనూ తినలేదు, ఇక్కడ తినలేదు. ఇవి గుడ్లు కూడా పెడతాయి. ఇవి కోతకు వచ్చేసాయి, ఎండ్ స్టేజ్కి. ఇవి వచ్చేసి లేత కోళ్ళు అనమాట. ఇవి కాస్త రేట్ ఎక్కువ. ఇదే ఇప్పుడు మనం తీసుకున్నాము. బాగుంటాయి. ఫ్రేజర్ కోళ్ళ కన్నా ఇవి బాగుంటాయి. ఫ్రేజర్ కోళ్ళు ఎప్పుడు కోస్తారో ఎప్పుడు పెడతారో తెలీదు, అందులో ఎక్స్పైరీ డేట్ వేరే ఉంటుంది. ఇదైతే మన కళ్ళ ముందరనే కోసి తాజాగా ఇస్తాడు. ఒకప్పట్లో ఇక్కడ దొరికేటివి కావు, చాలా దూరం బస్సు ఎక్కి ఫాహిల్ వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు ఇక్కడనే దొరుకుతున్నారు. చూసారా, అయిపోయింది, క్లీన్ శుభ్రం చేసేసాడు.
أنا نعطيها لك.
మాఫీ ముష్కిల్. శుక్రాన్ అమ్మి.
عفوا حبيبي، مع السلامة.
నా సలాం. ఇవి అన్ని చిన్న చిన్న కోళ్ళు, తాజా కోళ్ళు. ఇవి కిలో లోపల పడుతుంది. ఇది చాలా చిన్నదిగా ఉంది. ఇప్పుడు మనం తీసుకుని వచ్చింది వచ్చేసి 2 కిలోలు ఉంటుంది అన్నమాట. 2 కిలోలు ఉంటుంది కాదు, 2 కిలోలే అది. అది కట్ చేసి అంతా పోగా కిలోన్నర అలాగ వస్తుంది. ఇది మరీ చాలా చిన్నది. కలాం భాయ్ లేలేనా, thank you, జజాకల్లా కలాం భాయ్. अल्लाह सलाम। अभी रूम पे जाओगे? वेरी गुड। <laughs> ठीक है, ओके ओके, thank you, जज़ाकुमुल्लाह जज़ाकुमुल्लाह। मेरे को काम होता है ना, उसके लिए मैंने आपको फ़ोन करके बुला लेता हूँ, जल्दी आ जाओ। Okay, thank you, thank you. అయ్యో అయ్యో, చూసారా Kuwait లో చికెన్ షాప్.
ఇది మనకు అయిపోయింది, కోడి అయిపోయింది. ఈ చిల్లి కోడి నీళ్ళు తాగుతుంది. ఇవి గుడ్లు చూడండి, అవి పెట్టిన గుడ్లు వీళ్ళు ఇక్కడ చేర్చి పెడతారు. ఇది కంపెనీ నుంచి కర్టన్లు వస్తాయి, ఇవి కూడా అమ్ముతారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చెప్పాలంటే నిజానికి నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఏది మ్యాటర్ లేదు వీడియో పెట్టడానికి. 2 రోజులు అవుతుంది ఏది వీడియో పెట్టలేదు, అందుకనేసి చికెన్లు కోళ్ళు షాపులో పెడుతున్నాను అంతే. ఏమనుకోకండి, సపోర్ట్ చేయండి. Thank you very much. Thank you, thank you, thank you, thank you. Okay, bye friend. Okay అమ్మి, సలాం అలైకుం. ఓకే, బయలుదేరుతాను ఇంకా.